పంతులమ్మ, నమస్తే.
నమస్తే అమ్మా.
పంతులమ్మే కదా మీరు?
అవును, పంతులమ్మనే.
మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు కొంతమంది ఏమంటే, మీ ఆశ్రమంలో ఉండే ఆశ్రమవాసులు అదృష్టం చేసి ఆశ్రమానికి వచ్చారు అన్నట్లుగా అంటున్నారు.
కరెక్టే అమ్మా.
అవునా కాదా?
అవునమ్మా.
అవునా? అంటే మీ మాటల్లో విందామని.
మా ఆశ్రమం, ఈ ఆశ్రమంకి వచ్చినా కానీ మేము అదృష్టవంతులం అనుకుంటున్నాను నేనైతే. ఓహో. చాలా పరిస్థితులు చాలా ఇబ్బంది ఉన్నప్పుడు, ఈయన కరోనా టైంలో ఈయన చేయలేకపోయినా, నేను చేయలేకపోయినా, చాలా పడ్డా ఈడ పడి రెండు సార్లు పడి మా పరిస్థితి చాలా బాగాలేకుండే. అలాంటి పరిస్థితుల్లో మేము ఇక్కడ వచ్చినాం అనుకో. హైదరాబాద్ నుంచి వచ్చినాము. వచ్చి 5 సంవత్సరాలు కావస్తుంది. అంత బాగుంది, అన్ని విధాలా బాగుంది. మాకు అమ్మ అన్ని విధాలా మంచిగా చూస్తుంది. మాకు ఏం లేదు, ఏ ఇబ్బంది లేదు, మంచిగా ఉన్నాం ఇప్పుడైతే ఇక్కడ. ఈ ఆశ్రమంకి వచ్చినాక మేము అదృష్టవంతులు అనుకున్నాను నేను.
ఓకే అమ్మా, చాలా సంతోషం. Thank you. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. బోరెడ్డప్ప.
అమ్మా.
నువ్వేం పెండ్లి కూతురేమే? ఎలా ముసుకేసుకోండవా?
చలికమ్మా.
చలికేసుకోండవా? భజనలోకి వెళ్ళిపోండా. చలి పొద్దుల ఏళ్ళ బయట ఉండ. ఏమో లవ్ గివ్ అంటా ఉంటివి ఇందాక.
లవ్ పోయమ్మా.
లవ్ పోయా?
ఇద్దరు కూతురు.
నీకే ఇద్దరు కూతుర్లు లవ్ చేసిన దానికి. లవ్ అంటే ఏంపా?
ఇద్దరు అమ్మాయిలు.
కాదప్పా, లవ్ అంటే ఏంపా?
ప్రేమ.
ప్రేమ, ప్రేమ అంటే ఏంపా?
మాది లవ్.
లవ్, లవ్ అయితే ఏం చేస్తారు?
అన్నం పెడతారు. సోప్ చేస్తారు. బాడీ చేస్తారు.
బాడీలు.
జాక్ పీస్ చేస్తారు.
అది లవ్.
జాక్ పీస్, లిప్స్టిక్.
లిప్స్టిక్, చిక్కి రోజు.
లిప్స్టిక్. మన
తెచ్చిస్తావప్ప ఎవరికన్నా?
తెచ్చి.
తీయిస్తివి. ఎవరికి?
రబ్బర్, రబ్బర్.
రబ్బరు.
మన పిచ్చి పిచ్చి.
తిప్పులు.
గాలిలో.
ఎవరు తెచ్చిస్తావప్ప?
నా లవ్.
నీ లవ్కి. నమస్తే మా అమృతమ్మ.
నమస్తే మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
ఈరోజు భోజనమ్మా, అన్నము, ఆకుకూర పప్పు, టమోటా పచ్చడి, కేసరి, క్యాబేజీ తాలింపు.
బీన్స్ తాలింపు.
బీన్స్ తాలింపు, మజ్జిగ, పరందకాయ. పరందకాయ, అయ్యో, ఉండు మా చెప్తా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
ఈరోజు భోజనమ్మా, అన్నము.
నేను ఎందుకు నవ్వుతానమ్మా?
<laughs> నేను తరబడి చెప్పాను. అన్నము, ఆకుకూర పప్పు, టమాటా పచ్చడి, కేసరి, బీన్స్ తాలింపు, మజ్జిగ, పరందకాయ. అయ్యో, పరందకాయ.
నమస్తే మా పంతులమ్మ.
నమస్తే అమ్మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
అన్నము, ఆకుకూర పప్పు, టమాటా పచ్చడి, కేసరి, బీన్స్ తాలింపు, మజ్జిగ, ఆకు వక్క, వడ, పైనాపిల్.
పైనాపిల్. చిన్నపిల్లల్లాగా సరదాగా నవ్వుకుంటూ ఈ విధంగా చెప్పడం అనేది మాకైతే సరదాగా అనిపించింది. మేమందరూ కూడా బాగా నవ్వుకున్నాం. ఆ వీడియో మీ ముందు కూడా తీసుకొచ్చాం. ఎవరు తప్పుగా భావించొద్దండి. వాళ్ళ ఫేస్లో ఆనందం గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? Thank you, thank you so much.
మన పిచ్చి పిచ్చి.
తిప్పులు.
గాలిలో.
ఎవరు తెచ్చిస్తావప్ప?
నా లవ్.
నీ లవ్కి. ఏం నీ లవ్? ఎవరు నీ లవ్?
సరోజమ్మ.
సరోజమ్మ. యా ఊరు వాళ్ళది?
పలమనేరు.
అవునా? ఆయమ్మ లవ్ చేసి ఇద్దరు బిడ్డలు పుట్టినారు.
ఇద్దరు ఫస్ట్ కొడుకు పుట్టిన.
మళ్ళా?
కొడుకు ఒళ్ళు బాగా
చచ్చిపోయా. నిజమేనాపా ఇవన్నీ?
నిజమా?
నిజంగానే.
మళ్ళా పెద్ద కూతురు పుట్టింది. పెద్ద కూతురు.
ఇప్పుడు ఏడున్నారు వాళ్ళంతప్ప?
పెద్ద కూతురు పలనాడు.
పలమనేరులో.
పెద్ద మాట. ఒక ఆ పాప మన ఆడబిడ్డ పుట్టిన. ఆడబిడ్డ.
ఆడబిడ్డ.
పుట్టింది.
ఏం ఆడబిడ్డ పేరు?
పేరు చూస్తే, బిడ్డ చూస్తే
బిడ్డ చూసి బాగుండే, అంతే, పేరు గీరు ఏం లేదు. పెట్లే. వచ్చేసి ఆశ్రమానికి.
వచ్చేసి. ఆయమ్మ, నా కూతురు పేరు కుమారి.
నీ కూతురు పేరు కుమారి. ఇందాక పేరు తెలియదంటివి కదప్ప.
మనమ తాత.
ఓ, తాత.
ఆయమ్మ కూతురు పుట్టింది.
ఆహా. ఆయమ్మకు కూతురు మళ్ళా పుట్టా. నీ మనమరాలు.
మనమరాలు.
ఓ, నువ్వు తాత అయిపోయిండావు.
ఓ.
ఓహో.
పిల్లి మద్దెల కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా, పిల్లి మద్దెల కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా. ఎంటవనాథుడు గుంట వెత్తుకొని, ఎంటవనాథుడు గుంట వెత్తు, ఎంటవనాథుడు గుంట వెత్తుకొని ఎగిరెగిరి చేను దున్నొచ్చునా, పిల్లి మద్దెల కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా. తాంబేలు నాదుడు తలక బట్ట గట్టి, తాంబేలు నాదుడు తలక పెట్టి, తరిమి తరిమి ఎద్దు తరమొచ్చునా, పిల్లి మద్దెల కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా. కుందేలు నాదుడు, ఆహా, ఆహా, కుందేలు నాదుడు కుండ ఎత్తుకొని, కుందేలు నాదుడు కుండ ఎత్తుకొని, కుండ పోతగా నీళ్లు పోయొచ్చునా, పిల్లి మద్దెలు కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా, పిల్లి మద్దెలు కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా, పిల్లి మద్దెలు కొట్టొచ్చునా ఎలక రాజా సంగీతం పాడొచ్చునా.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.